హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఆఫ్ఘనిస్తాన్ను మరోసారి భూకంపం వణికించింది. రిక్టర్ స్కేలుపై 6.3 తీవ్రతతో సంభవించిన ఈ భారీ భూకంపం కారణంగా నలుగురు మరణించగా 60 మందికి పైగా గాయపడినట్లు ప్రాథమిక నివేదికలు తెలియజేస్తున్నాయి. ఇక అమెరికన్ జియోలాజికల్ సర్వే ప్రకారం 6.3 తీవ్రతతో కూడిన ఈ భూకంపం ఉత్తరప్రదేశ్లోని మజర్ ఏ షరీఫ్ సమీపంలో సంభవించింది. భూకంప కేంద్రం 10 కిలోమీటర్ల తక్కువ లోతులో ఉండటంతో నష్టం తీవ్రంగా ఉంది. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ విపత్తులో నలుగురు వ్యక్తులు మరణించారు మరియు 60 మందికి పైగా గాయపడ్డారు. ఇక మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూకంపం దాటికి అనేక భవనాలు, ఇళ్లు దెబ్బతిన్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ భూకంపం ప్రభావం ఆఫ్ఘనిస్తాన్లోనే పలు ప్రాంతాల్లో పడింది. ఈ భూప్రకంపనలు పొరుగు దేశాలైన పాకిస్తాను, భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా నమోదయ్యాయి. ఈ విపత్తుపై ప్రభుత్వం స్పందించింది. ప్రభావిత ప్రాంతాలకు సహాయక బృందాలను, అత్యవసర వైద్య సామాగ్రిని పంపించింది. స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో భారతీయ మరియు యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్ల జంక్షన్ వద్ద ఉన్నందున ఈ ప్రాంతంలో తరచుగా భూకంపాలు సంభవిస్తున్నాయి.